బాలీవుడ్ లో ప్రముఖ ఫిల్మ్ మేకర్ గా మంచి పేరు తెచ్చుకున్న కరణ్ జోహార్ Koffee With Karan అనే పేరుతో ఒక సెలబ్రిటీ టాక్ షోని కూడా హోస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ షోకి సంబంధించిన 7వ సీజన్ రన్ అవుతోంది. ఈ నేపథ్యంలో ఈ సీజన్లోని 3వ ఎపిసోడ్ కి బాలీవుడ్ సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ మరియు టాలీవుడ్ స్టార్ బ్యూటీ సమంత గెస్టులుగా విచ్చేశారు. ఈ నేపథ్యంలో సమంతతో ఇద్దరు స్టార్లు ఎందుకు కలిసి సినిమా చేయలేరు అనే విషయమై మాట్లాడుతూ ఉండగా, సమంత హీరోల విషయం తెలియదు కానీ హీరోయిన్లలో మాత్రం అలాంటిదేమీ లేదని తాను కూడా Nayantharaతో కలిసి నటించినట్టు చెప్పుకొచ్చింది. కాతువాకుల రెండు కాదల్ అనే తమిళ సినిమాలో ఇద్దరు హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత వాళ్ళిద్దరూ హగ్ చేసుకుని ఏడ్చినట్టుగా చెప్పుకొచ్చింది సమంత. ఆ వెంటనే కరణ్ జోహర్ not in my list అంటూ Nayantharaను తీసి పడేయడంతో నయన అభిమానులు కరణ్ పై మండిపడుతున్నారు. సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలు సైతం Nayanthara డేట్ల కోసం ఎదురుచూస్తారని, ప్రస్తుతం ఇండస్ట్రీలో హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోయిన్స్ లో నయన్ కూడా ఒకరని, అలాంటిది ఆమె గురించి not in my list అనడం ఏమాత్రం బాగోలేదని నెటిజన్లు కరణ్ పై విరుచుకుపడుతున్నారు.